నమస్కారం ఆంటీ, ఎలా ఉన్నారు?
నమస్కారం అమ్మా. చాలా బాగున్నామండి.
ఎట్లా బతుకమ్మ సంబరాలు ఎలా జరుగుతున్నాయి మీ వరంగల్లో?
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా. మస్తు ఆడుకుంటాం. మా ఫస్ట్ బతుకమ్మ కూడా మస్తు ఆడుకున్నాం. మా కౌన్సిలర్ కూడా మా బతుకమ్మ దగ్గరకు వచ్చారు. మేము చాలా సెలబ్రేషన్ చేసుకున్నాం.
ఓకే. అంటే ఈసారి మాత్రమే ఇట్లా సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారా, లేదంటే ఎవ్రీ ఇయర్ ఇట్లనే ఉంటుందా?
ఎవ్రీ ఇయర్ ఇంతనే చేసుకుంటా ఉంటాం.
అంటే ఒకప్పట్లో నిజానికి మాట్లాడుకుంటే బతుకమ్మ ఫెస్టివల్ పల్లెటూర్లో మాత్రమే సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు. అది కూడా లాస్ట్ బతుకమ్మ, ఫస్ట్ బతుకమ్మ చేసుకుంటుండే. ఎప్పుడైతే తెలంగాణ వచ్చిన తర్వాత
కవితక్క స్టార్ట్ చేసిందో అప్పటి నుండి చాలా బ్రహ్మాండంగా బతుకమ్మ అంటే ఏంటిది, ఎట్లా ఆడుకోవాలి అవన్నీ కవితక్కను చూసి చాలా మంది నేర్చుకున్నాము. నేర్చుకొని అట్లాగే ఎప్పుడైనా ఇట్లనే మనం కవితక్కే ఆడుతుంది, మనం ఎందుకు ఆడద్దు అని బ్రహ్మాండంగా మన టిఆర్ఎస్ పార్టీ వచ్చిన కాంచలి ఇట్లా
అయితే ఆంటీ ఇప్పుడు మీరు టిఆర్ఎస్ కవితక్క గురించి మాట్లాడుతున్నారు కదా, ఇప్పుడు మనకి ఎవ్రీ ఇయర్ తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఈ దసరా పండుగకి చీరల పంపిణీ అనేది చేస్తున్నారు. సో ఎందుకు చీరల విషయానికి వస్తే క్వాలిటీ లెస్ పంపించేసి ఇప్పుడు మీరు చూస్తున్నారు చాలా దగ్గరలో అవి కాల్ చేయడం కానీ, లేకపోతే చాలా మంది కేసీఆర్ ని ప్రశ్నించడం జరుగుతుంది, మీ భార్య అయితే ఇలాంటి చీర కట్టుకుంటదా, నీ కూతురు కట్టుకుంటదా అని చెప్పేసి. సో ఎందుకు అట్లా జరుగుతుంది అనుకుంటున్నారు?
చీరల పంపిణీ కాడ మేమే ఉంటామండి. మేము ప్రతి ఒక్కరికి చెప్తాము, నీ ఇష్టం అయితే తీసుకో, లేకుంటే లేదు, నీ ఒక్కదాని కోసం ఇస్తలేడు. లేనోళ్ళు ఎవరైనా కట్టుకుంటారు, ఉన్న వాళ్ళు ఎవరు కట్టుకోరు. లేని వాళ్ళ కోసమే ఇస్తాండు కేసీఆర్ సార్, ఉన్న వాళ్ళ కోసం ఇస్తలేడు. కానీ కాకపోతే వాళ్ళు కట్టుకుంటారా వీళ్ళు కట్టుకుంటారా ప్రశ్నించడం నీకు వేస్ట్, నీకు నచ్చకుండా తీసుకోకు, నీకు అభ్యంతరం ఏం లేదని కూడా చీరల పంపిన దగ్గర నేనే ఉంటా కాబట్టి కంపల్సరీ కేసీఆర్ చీర, కేసీఆర్ చీరనే అండి కంపల్సరీ.
ఈ చీరను చూస్తే కూడా కేసీఆర్ ఇచ్చిన చీర లాగానే ఉంది కదా.
నేను ఎప్పుడు చూడు నేను గౌరవిస్తా ఉంటా. అట్లా.
మళ్ళీ ఇప్పుడు మన తెలంగాణలో నెక్స్ట్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి, కరెక్ట్ 30 రోజులు ఉంది ఈ రోజు నుంచి మనం లెక్క పెట్టుకుంటే.
ఇంకా
సో ఈసారి మేము సర్వే చేసిన ప్రకారంగా కొందరు కాంగ్రెస్ అంటున్నారు, కొందరు బీఆర్ఎస్ అంటున్నారు. అంటే బీఆర్ఎస్ బీజేపీకి గట్టి పోటీ ఉంటదా, లేకపోతే బీఆర్ఎస్ కాంగ్రెస్ కి గట్టి పోటీ ఉంటదా?
మన టిఆర్ఎస్కే మంచిగా మెజారిటీ వస్తదండి.
మెజారిటీ.
కాకపోతే ఎవరిది వాళ్ళు సంతోషపడతారు కానీ ఎప్పుడు సంతోషం వాళ్ళది ఎప్పుడు నిజం కాలేదు. మనది మాత్రం ఎప్పుడైనా కానీ మన తరపున మనమందరం నిలబడి అందరికి చెప్పి ప్రతి ఒక్కరికి పథకాలు వచ్చినాయి. ఇంటింటికి పింఛన్ వస్తుంది, రైతు బంధు వస్తుంది, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఇంకా బయటికి విదేశాలకు వెళ్ళిన వాళ్ళకు స్కాలర్షిప్, అట్లా దానిలో మేము కూడా ఉన్నాము.
ఓహో, మీరు కూడా లబ్ధి పొందినారు.
మేము లబ్ధి పొందాము.
ఇప్పటి వరకు ఏమేమి లబ్ధి పొందినారు కేసీఆర్ ప్రభుత్వం నుంచి పెట్టిన పథకాలలో?
మేము అమెరికాకు మా బిడ్డ అమరపాలు ఉన్నప్పుడు మా బిడ్డ అమెరికా పోతానంటే, బిడ్డ డాడీ టైలర్ పని చేస్తాడు, నేను ఒక బిడీలు చేసుకుంటా, నీకు నేను అంత ఖర్చు పెట్టలేను, నువ్వు వెళ్ళకు అని చెప్పేస్తే మా బిడ్డ కలెక్టర్ ఆఫీస్కి పోయింది. పోయి గవర్నమెంట్ ఏదో పేపర్లు వేసిండ్లు, ఇది నిజమేనా అమ్మా, మరి నేను జిఆర్ఈ రాస్తాను అనుకుంటానంటే, చూర్ కంపల్సరీ ఇస్తుంది గవర్నమెంట్, నువ్వు ట్రై చేయమ్మా అని చెప్పిండు. పోయి మా బిడ్డ రాసింది. రాయంగానే అలా క్వాలిఫై అయింది. క్వాలిఫై కాగానే గవర్నమెంట్ ఇచ్చింది. మేము లేనోళ్ళం, ఏదో మా పిల్లలని అక్కడ పంపించినాం కాబట్టి బీడీ కార్మికులు, నాకు బీడీ పింఛని కూడా వస్తుంది.
అదే చెప్తున్నారు కదా, బీడీ కార్మికులు అని చెప్తున్నారు కదా. అది కూడా వస్తుంది.
ఇద్దరు బిడ్డలకు కళ్యాణ లక్ష్మి కూడా వచ్చింది. ఆ కేసీఆర్ దయ వల్ల మేము ఈ రోజు ఇట్లా ఉన్నామంటే ఆయనదే మాకు దీపం. ఎప్పుడైనా మేము ఉన్నంతసేపు ఆయననే గెలిపిస్తాం, ఆయనకే సేవ చేసుకుంటాం, అంతే.
అంటే ఇప్పుడు కళ్యాణ లక్ష్మి విషయానికి వస్తే చాలా మంది ఎవరైతే పొలిటికల్ లీడర్స్ ఉన్నారో వాళ్ళకి మధ్యవర్తులకి పైసలు ఇస్తే పనులు అవుతున్నాయి.
ఒక్క రూపాయి తీసుకోకుండా నాకు 20 లక్షలు వచ్చినాయి. బ్యాంకుల పడ్డది కూడా తెలియదు నాకు, బ్యాంకుల పడ్డది నాకే తెలియదు. ఒక్క రూపాయి కూడా లంచం పెట్టాలి.
20 లక్షలు దేనికి వచ్చినాయి?
నా బిడ్డ ఓవర్షిప్ స్కాలర్షిప్ 20 లక్షలు వచ్చినాయి మా అమ్మాయికి.
ఓకే, 20 లక్షలు వచ్చినాయి.
అది ఇంకా ఫ్లైట్ టికెట్ కూడా వేశారు, 50,000 ఫ్లైట్ టికెట్ కూడా వేశారు.
ఎవరికైనా మధ్యవర్తులకు పైసలు ఇచ్చినారా మరి?
ఎవ్వరికి ఇయ్యలేదు. అల్ల అది నాకే తెలియలేదు, అల్ల పడ్డాయి తెలియలేదు.
తెలియలేదు.
బీసీ ఆఫీస్కు నేను 4-5 సార్లు పోయినా, అది నీకు తెలియదు నాకు తెలియదమ్మా, కంపల్సరీ నీకు ఓకే అయినాయి కాబట్టి కంపల్సరీ వస్తాయి అని చెప్పారు.
కళ్యాణ లక్ష్మి ఎట్లా అప్లై చేసుకున్నారు మరి?
మేము అదేంటిది ఎంఆర్ ఆఫీస్కి పోయినాం.
ఓకే.
మా బిడ్డ ఫోటోలు, అల్లుని ఫోటోలు ఇట్లా పెట్టినాం. ఆడ కూడా ఒక రూపాయి తీసుకోలే. అప్లై చేసినాం, ఫోన్ వచ్చింది, చెక్ ఇచ్చిండ్రు, తీసుకొచ్చుకున్నాం.
మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం నుంచి ఇన్ని గన్నం వచ్చినాయి కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది అంటే?
చాలా సంతోషంగా అనిపిస్తుంది. చాలా సంతోషం. ఎప్పుడు కేసీఆర్ సార్ వస్తే ఇలాంటి పథకాలు ఎన్నో ఇస్తాడు. కొంతమంది అనుకుంటాను అందరినీ సోమరిపోతులను చేస్తాడు, అట్లా కాదు, లేనోళ్ళు చాలా తలుచుకునేటోళ్ళు ఉన్నారు. అందుకనే అర్థమైతలేదు, అర్థమయ్యాక ఇట్లా మాట్లాడుతా ఉన్నారు.
కానీ అది అందరికి అర్థమైతలేదు కదా.
అది అది అనుభవించి తినేటోళ్ళకే తెలుస్తుంది. ఒక్కొక్క పెద్ద మనుషులు ఉన్నారు, నా పెద్ద కొడుకు లెక్క అనుకుంటాను.
అవును.
ఒక్కొక్క తల్లిదండ్రులను పంపించేటోళ్ళు ఉన్నారు, నీకు అన్నం పెట్టా ఏం పెట్టా అని.
అవును.
ఈ 2000 వచ్చిన కంచెలు వాళ్ళ బుక్కడన్నం వాళ్ళు తిని, వాళ్ళు కూడా మందులు కొనుక్కొచ్చుకొని వేసుకొని, నా కొడుకే రావాలి, కేసీఆరే రావాలి, నేను ఆయనకే వెయ్యాలి, మీరేం చేస్తలేరు అని కూడా.
ఇప్పుడు రీసెంట్ గా మన కేటీఆర్ కూడా అన్నారు, ఒకప్పట్ల అత్తమామలని ఆ కోడళ్ళు ఎవరైతే ఉన్నారో మంచిగా చూసుకునే వాళ్ళు కాదు, ఎప్పుడైతే 2000 వచ్చినప్పటి నుంచి అత్తమ్మ మామ అని చెప్పేసి మంచిగా చూసుకుంటున్నారు అని చెప్పేసి ఒక మీటింగ్ అనడం జరిగింది. సో అది ఎట్లా అనిపిస్తుంది మీకు ఆ మాట?
అది 100% నిజం, నిజం. ఎందుకంటే అది కరెక్ట్. మేము పంచాయతీలు చేసినవి కూడా ఉన్నాయి, అత్తమామకు ఎందుకు అన్నం పెట్టవు అట్లా ఇట్లా అని. ఆమె ఏం సంపాదించింది ఏం పెట్టామని. కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన కాంచెల్లి ఆయనకు 2000 ఫస్ట్ 1000 ఇచ్చిండు, తర్వాత 2000 ఇచ్చిండు.
అవును.
2000 ఇచ్చిన కాంచెల్లి ఆ 2000 తీసుకొని నీకు నేను బుక్కెడు అన్నం పెడతా, నా ఇంటికాడ ఉండంటే నా ఇంటికాడ ఉండని బిడ్డలు కొడుకులు కొట్లాడుతా ఉన్నారు. అంటే కొంచెం నార్మల్ కుటుంబాలల్లో అట్లా కూడా జరుగుతా ఉంది.
మళ్ళీ ఈసారి మూడోసారి కేసీఆర్ గారు హ్యాట్రిక్ కొట్టబోతున్నారా అంటే?
కంపల్సరీ 100%.
100%. ఎందుకంటే మీకు అన్ని కాలం పథకాలు వచ్చినాయి కాబట్టి.
అందరి కాదు, అందరు కూడా పొందుతున్నారమ్మా, నేను ఒక్కదాన్నే కాదు.
అంటే ఇప్పుడు మీరు ఎవరైనా పొలిటికల్ లీడర్ చుట్టూ ఎవరైనా మీరు తిరుగుతూ ఉంటారా?
అంటే నేను టిఆర్ఎస్ లో తిరుగుతా ఉంటా.
అంటే అభిమానంతో ఎప్పటి నుంచి ఉన్నారు?
అభిమానంతోటే. నేను ఎప్పుడు మన సురేష్ అన్న, మన సురేష్ జోషి ఉన్నాడు కదా, అప్పటి నుండి ఆయన ఉద్యమంలో కూడా ఉన్నాం.
ఓకే. తెలంగాణ ఉద్యమంలో నుంచి మీరు ఉన్నారు.
ఉండి కొంచెము మనకు తెలంగాణ వస్తే ఎక్కడెక్కడికో మనం పోని అవసరం లేదు, మన తెలంగాణ వస్తే మనం ఏ విషయమైనా చెప్పుకొని
మళ్ళీ కేసీఆర్ పైన ఆరోపణలు బాగా జరుగుతున్నాయి కదా ఆంటీ, సో అలాంటి వాళ్ళకి ఎలాంటి బుద్ధి చెప్తారు మళ్ళీ మీరు?
అవి గెలిపించి బుద్ధి చెప్తాం, అంతే అంతే, గెలిపించి బుద్ధి చెప్తాం.
సింపుల్ గా చెప్పేసినారు. మళ్ళీ ఇక్కడ మీ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుంది మళ్ళీ నరేందర్ అన్నది?
మేము ఏది గిట్ల లేదు అంటే అట్లా చర్య తీసుకొని కౌన్సిలర్ కానీ ఎమ్మెల్యే సార్ కానీ అన్ని చేస్తాడు. మేము ఫోన్లు చేస్తే చాలు పనోళ్ళను పంపిస్తారు, అన్ని చేస్తారు. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా మేము ఫోన్లు చేస్తాం,
పథకాల గురించి పోతూ ఉంటారు. ఇప్పుడు ఒక పథకంకి మనం అప్లై చేసుకున్నాము, ఒకవేళ అది ఏదో రీజన్ వల్ల రిజెక్ట్ అయింది, లేదంటే మధ్యవర్తులు ఏదో పైసలు అడుగుతున్నారు, అలాంటి కంప్లైంట్స్ చేసినప్పుడు యాక్సెప్ట్ చేస్తారా?
చేస్తాము. చేస్తామండి, ఇస్తాడు.
రెస్పాన్స్ ఇస్తాడా?
ఎక్కడ ఒక్క రూపాయి పెట్టద్దు, మేము ఉన్నాం కదా, ఏ విషయమైనా మా ముందుకు తేండి, మేము చూసుకుంటామని చెప్తారు.
Thank you aunty.
Okay okay, thank you నాన్న.